కొంచెం అడుగున కదిలిస్తే బాగుండు.
తీసిన.
అడుగున ఏర్లు కొద్దిగా కొత్త మట్టిలోకి వెళ్తాయి.
గుంత పెట్టినా.
ఆహా, ఇది నువ్వు తీసింది కొంచెం అడుగున మట్టి ఇట్లా ఇట్లాను.
పలగ మొత్తం పిల్ల పలగ.
కింద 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 వైపు వంచు, కొంచెం వంచి అడుగున, పైన కాదు కింద అడుగున.
తీసిన.
తీ ఇంకొంచెం తీ. ఇప్పుడు కొత్త మట్టిలోకి ఏర్లు వెళ్తాయి. రాతి అట్లా గట్టిగా ఉంటుంది కదా. సెంటర్కి పెట్టు, పాద సెంటర్కి పెట్టు కరెక్ట్గా. ఇంకొంచెం నీ వైపు లాక్కో, వంగిపోయింది చెట్టు. ఇట్లాను కింద బ్యాలెన్స్ ఒక పక్కన ఎక్కువ పక్క తక్కువ తీసావు.
డబ్బా అంటలేదా?
కింద తీసినప్పుడు అడుగుని తీసావు కదా మట్టి, ఒక పక్క ఎక్కువ ఒక పక్క తక్కువ తీసావు, అందుకని వాలిపోతుంది కింద మొత్తం అంతా సాఫ్ కింద అంతా
గుంత పెట్టినా. అప్పుడు నీళ్ళు పెట్టా, ఈ పిల్లంతా కారిపోద్ది, అప్పుడు చక్కగా వస్తుంది.
తీసుకురాపో, పైపు తీసుకురాపో. ఇప్పుడు ఈ గ్యాప్లో పోయాలి రాములు మట్టి, అప్పుడు పడిపోకుండా ఉంటుంది.
ఇప్పుడే తరం చేసిన.
ఎక్కువైంది చాలా. దీనిలోకి దీనిలోకేసి దీనిలోకేసి దానిలో పోస్తా.
చెట్లకి వేద్దాం.
దీనిలో కూడా పోస్తా.
పోయి ఇంక తీ.
కత్తెర కత్తెర.
ఇంకా తీయాలి రావాలి ఇసుక.
సార్, నువ్వు కుంగుది కుంగుది పెడితే చూడు, మొత్తం కిందికి పోద్ది.
ఆ టబ్బు సరి చేయి, బ్యాలెన్స్ లేదు, పడిపోద్ది.
రోజు మంచి సెంటర్లో మధ్య ఉంది ఇక.
అవును, ఇంకొంచెం యువతలకు లాగు.
వద్దొద్దు.
ఏ ఈ నిలబెట్టినట్టు నిలబెట్టు రెండు పక్కల.
అటు ఇటు ఒరుగుద్ది.
ఒరగదు. ఇప్పుడు ఇది ఆపు, ఇటు పైపు నాకు ఇవ్వు, బరువు అవుతుంది మళ్ళీ. నీ వైపుకి లాక్కు, నీ వైపుకి ఎత్తు, నేను రానా?
చాలా.
అది ఇప్పుడు కరెక్ట్గా ఉంది.
ఇంక బాగానే ఉంది.
బంద్ చేయి, రేపు పొద్దున్న వచ్చి పెట్టుకుంటా.
మట్టి కరిగింది కొంచెం.
ఈ మట్టి కూడా దీనిలో పోసేసే.
దేంట్లో పోయి?
దీంట్లో పోయి, నిమ్మ చెట్లో పోయి.
ఇందాక పోస్తున్నాడు వద్దంటే ఇక.
పొయ్యమన్నా, నిమ్మ చెట్లో పొయ్యమంటే నువ్వు అది పట్టుకున్నావు అని వదిలేసా. సరి చేసి, సరి చేసి వాటర్ పెట్టేసా. నేను మీతో రేపు పొద్దున్న పెట్టుకుంటా.
నిమ్మ చెట్టు ఆకంత రాలిపోయిందిగా. ఆకంత రాలిపోయింది నిమ్మ చెట్టు.
ఎండలకి ఎండలకి మొత్తం రాలిపోయింది.
ఎండ కాస్త.
చిగురు వస్తుంది, ఎండ వచ్చి
చిగురు వస్తుంది, కొత్త కొత్త.
మట్టి కుంగుద్దంటావా లోపలికి?
ఆ, ఆ. చాలా వరకు గుంగింది. ఇందాక నిండా పొర్లిపాయ, ఇప్పుడు మొత్తం మళ్ళీ రోజు పెట్టే కొద్ది గుంగుద్ది అన్నమాట.
ఇంకా అది వాలిపోతుంది చెట్టు కింద సరి చేయాలి.
అంటే చెట్టు బారులు ఎత్తుండే అవుతుండే.